సజీవుడైన దేవుని ప్రశస్తమైన మహిమ కలిగిన నామానికి స్తుతి కలుగును గాక. మార్కు సువార్త 16వ అధ్యాయం 3వ వచనంలో ఆ రాయి మన కొరకు ఎవరు పొర్లించును అని ఒకరితో ఒకరు చెప్పుకుంటూ యేసుక్రీస్తు తిరిగి లేచిన తర్వాత లేదా విశ్రాంతి దినం గడిచిపోయిన తర్వాత మగ్దలేని మరియయు, యాకోబు తల్లి అయిన మరియయు, సలోమియు అనుకుంటున్నారు వాళ్ళు. ఎందుకంటే పెందల కాడ వచ్చారు వాళ్ళు. ఆ రాయి చాలా పెద్దదని వాక్యం సెలవిస్తుంది. కానీ వాక్యం సెలవిస్తుంది 4వ వచనం దగ్గరికి వచ్చి ఆ 16వ అధ్యాయం మార్కు సువార్త 4వ వచనంలో వారు వచ్చి కనులెత్తి చూడగా రాయి పొర్లింపబడి చూచిరి. ఆ రాయి ఎంతో పెద్దది. యాక్చువల్గా ఆ రాయి ఎంతో పెద్దదండి. వాళ్ళు అనుకున్న విషయం ఏంటంటే, మనం అక్కడికి వెళ్తున్నాం కదా, ఆ రాయి మన కోసం ఎవడు పొర్లిస్తాడు, ఎవడు ఆ రాయిని తీసేస్తాడు, ఎవరు తీస్తారు, మనం ఆడవాళ్ళం కదా అనుకుంటున్నారు. కానీ వీరు వెళ్ళేసరికి కన్నులెత్తి చూసేసరికి వీళ్ళకి జరిగిన అద్భుతం, వీళ్ళు పొర్లించకుండానే రాయి పొర్లించబడి ఉండటం చూచిరి. అక్కడున్న వాక్యాన్ని బట్టి పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చిన ఆలోచనలు, తలంపులు ఏంటంటే, మన జీవితంలో ఎన్నో అడ్డురాళ్ళు ఉంటాయి. దేవుణ్ణి చూడలేక వాళ్ళకున్న అడ్డురాయి అదైతే దేవుడు దాన్ని తొలగించాడు. యేసుక్రీస్తు పునరుద్ధానాన్ని వాళ్ళు చూశారు. అదేవిధంగా మీరు ఒక గొప్ప కార్యాన్ని చూడకుండా, మీరు ఒక అద్భుతాన్ని చూడకుండా, మీ జీవితంలో దేవుని కార్యాలు చూడకుండా కొన్ని అడ్డుబండలు అడ్డంగా ఉన్నాయి. అవి ఎవరు మన కొరకు పొర్లించుతారు అని మనం ఇంకా ఎదురు చూస్తూనే ఉన్నాం. మనం ఇంకా ప్రార్థన చేస్తూనే ఉన్నాం. ప్రభు అంటున్నాడు, మీరు సాగిపోండి, మీరు వెళ్ళినప్పుడు అక్కడ ఆ రాయి పొర్లించబడటం మీరు చూస్తారని దేవుని వాక్యం సెలవిస్తుంది. అక్కడేముందండి, వారు కనులెత్తి చూచినప్పుడు, దాని అర్థం వాళ్ళు కనులెత్తటం ప్రార్థనా జీవితానికి సాదృశ్యం. వారు కనులెత్తటం క్రియాపూర్వకమైన ప్రార్థనతో, విశ్వాసపూర్వకమైన కనులతో వాళ్ళు చూచడానికి సాదృశ్యంగా ఉంది. మీరు విశ్వాసంతో నా ముందున్న ఈ సమస్యను దేవుడు తీసేశాడు, నా ముందున్న ఈ అడ్డుబండను దేవుడు తొలగించాడు అని విశ్వాసంతో దేవుణ్ణి స్తుతిస్తూ ప్రార్థన చేస్తూ ముందుకు సాగిపోండి. ఖచ్చితంగా ఆ రాయి పొర్లించబడుతుంది. మీరు 4వ వచనం చూసారా, ఆ రాయి ఎంతో పెద్దది. అది ఎంత పెద్ద సమస్య అయినా, అది ఎంత పెద్ద కష్టమైనా, అది ఎంత పెద్ద ప్రాబ్లం అయినా సరే, అది యేసుక్రీస్తు నామములో పొర్లింపబడటం మీరు చూస్తారు. అక్కడ దాకా ఎందుకంటే నిర్గమకాండం 14వ అధ్యాయంలో ఇశ్రాయేలు భయపడిపోయారు. ఇశ్రాయేలు ఐగుప్తీయులు వెనక చూశారు. బైబిల్లో ఉంటుంది, వెనక్కి కన్నులెత్తి చూసినప్పుడు ఐగుప్తీయులు వెనక రావడం చూశారంట. 14వ అధ్యాయము 10వ వచనంలో వాళ్ళు మాకు సమీపించేస్తున్నారు అని భయపడుతూ వాళ్ళు అంటున్నారు మోషేతో, అయ్యా ఐగుప్తులో సమాధులు లేవని మమ్మల్ని అరణ్యంలో చావడానికి తీసుకొచ్చావా అని మాట్లాడుతుంటే మోషే అంటాడు, మౌనంగా ఉండండి, భయపడకుడి, యెహోవా మీకు కలుగచేయు రక్షణను, లేకపోతే ఆ రక్షణ మీరు ఊరక నిలిచి ఉండండి చూడండి. ఈరోజు చూస్తున్న ఐగుప్తులకి మీదట ఎన్నడూ చూడరు. ఎంత విశ్వాసం కలిగిన మాట అండి. నేను అదే చెప్పాను, కన్నులెత్తి వాళ్ళు ఐగుప్తుల్ని చూశారు, మోషే గారు కన్నులెత్తి దేవుని వైపు చూశారు. మీరు సమస్యలో దేవుని వైపు చూడండి, ఖచ్చితంగా ఆ పెద్ద రాయి అయినా సరే, పెద్ద ఐగుప్తులైనా సరే అది పొర్లింపబట్ట మీరు చూస్తారు. యెహోవా మీ పక్షమున యుద్ధము చేస్తారు. అద్భుతము జరిగిందండి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవుడు అంట 14వ అధ్యాయం 20వ వచనంలో ఆయన యొక్క మేఘమంట ఐగుప్తీయుల సేనకు ఇశ్రాయేలు సేనకు మధ్యలో దేవుడు ప్రవేశించాడు. హల్లెలూయా! దేవునికి మహిమ కలుగును గాక. ఆయన మధ్యలో వస్తాడు, ఆయన అద్భుతం చేస్తాడు. నీకు సమస్యకు మధ్యలో ప్రభువు దిగి వస్తాడు. నీకు శోధనకు మధ్యలో ప్రభువు దిగి వస్తాడు. ప్రభువు దిగి వచ్చి ఆయన అద్భుత కార్యం చేస్తాడు. కలవరపడొద్దు. శత్రువే కలవరపడతాడు. భయపడొద్దు. నీ మీద కొంచెం సమస్య భయపడింది. ఎందుకంటే నీతో ఉన్నవాడు జీవము గల దేవుడని, నీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడని మీరు తెలుసుకోండి ప్రియ దేవుని బిడ్డలారా. వాక్యం సెలవిస్తుంది, మోషే చేయి చాచినప్పుడు ఆ రాత్రి అద్భుతం జరిగింది. సముద్రపు నీళ్లు ఏమైంది తెలుసా? రెండు అటువైపు ఇటువైపు మధ్యలో గోడగా నిలబడ్డాయట. వాక్యం సెలవిస్తుంది 29వ వచనం, నిర్గమకాండం 14వ 29వ వచనంలో ఆ నీళ్లు వారి కుడి ఎడమ ప్రక్కల గోడల వలె నిలబడ్డాయి. Praise the Lord. గోడల వలె నిలబడ్డాయంట. దేవునికి స్తోత్రం. ఆ రోజు ఇశ్రాయేలు నడుచుకుంటూ అవతలకి వెళ్ళారు. వీళ్ళు రాయి పొర్లింపబట్టం ఇక్కడ మార్కు సువార్తలో చూస్తే 14వ అధ్యాయం 30వ వచనంలో ఆ ఇశ్రాయేలీలంట చచ్చిన ఐగుప్తీల్ని సముద్ర తీరమున చూచిరి. హల్లెలూయా. ఆ కింద అంటాడు, ఇశ్రాయేలు దేవుని గొప్ప కార్యమును చూచిరి. అయ్యా, ఎంత గొప్ప అద్భుతం! మీరు కూడా అద్భుత కార్యాన్ని చూస్తారు. ఏ నిరాశతో కృంగిపోయి ఉన్నావు, ఏ సమస్య నీ ముందుండి వేధిస్తుందని ఎదురు చూస్తూ ఎప్పుడు కార్యం జరిగిందని అడ్డుబండను చూస్తూ బాధపడుతున్నావు, ఆ అడ్డుబండ పొర్లించబడటం, ఆ శత్రువు హతమవటం, విజయం కలగటం మీరు చూస్తారు. యేసుక్రీస్తు నామములో చూచుదురు గాక. విశ్వాసముతో ప్రార్థించండి, నమ్మికతో ముందుకు సాగండి, నిరాశను తీసివేయండి. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు వగు తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, ఆనాడు వారు రాయి పొర్లింపబట్టం చూశారు. ఆనాడు ఇశ్రాయేలీలు సముద్ర తీరమున శత్రువుల శవాలను చూశారు. అద్భుత రక్షణను దేవుని కార్యాన్ని చూశారు. ఈ రోజు కూడా ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ నీ కార్యాలు చూచుదురు గాక. వారి ముందు డోర్స్ తెరవబడును గాక. వారి ముందు అడ్డుగా ఉన్న రాయి తొలగిపోవును గాక. అడ్డుబండలు తొలగించి ఈ కుటుంబాన్ని దీవించి వీరి అవసరతలు తీర్చమని యేసయ్య ప్రేమ కలిగిన నామములో ఈ